డే 15లోకి అయితే ఎంటర్ అయిపోయాము 35 days of omad diet ఛాలెంజ్లో అయితే. మీలో కనుక మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈరోజు అయితే 35 డేస్లో 15 డేస్కి అయితే వచ్చాం కదా. డేట్ వచ్చేసి December 10th. ఇంకా మనకి 21 డేస్ అయితే ఉన్నాయి. నా వెయిట్ వచ్చేసి ఇప్పుడైతే చెక్ చేసి చూపిస్తాను మీకు. నేను 13, 14 అయితే అసలు ఈ వీడియో ఏమీ షూట్ చేయలేదు.
అందుకని.
ఇంకా ఏంటంటే ఇన్ని రోజుల నుంచి డైట్ చేస్తున్నా కూడా వెయిట్ అనేది అక్కడక్కడక్కడక్కడే తిరుగుతుంది. అంటే 67.90 నుంచి 65.8కి వస్తుంది, మళ్ళీ 66.2కి వస్తుంది, 66.8కి వస్తుంది, అలా వెళ్తూ వస్తూ ఉంది. ఏం జరిగిందంటే మధ్యలో అయితే ఇంకా ఆడవాళ్ళకి మంత్లో ఒకసారి ఉండే ప్రాబ్లం ఉంటుంది కదా, అదైతే వచ్చింది. దానివల్ల అటు కానీ అటు ఒక 1 వీక్ ముందల అంటే పీరియడ్ వచ్చేయటానికి ఒక 1 వీక్ ముందల నుంచి తర్వాత వచ్చి అయిపోయిన తర్వాత 1 వీక్ తర్వాత కూడా మనకి వెయిట్లో అనేవి ఖచ్చితంగా ఫ్లక్చుయేషన్స్ అనేవి ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఒక వ్లాగ్లో కూడా మీతో షేర్ చేశాను, అది ఎందుకు అలా జరుగుతుంది అనేది కూడా నాకు తెలుసు, దానికి రీజన్ అని చెప్పేసి. మెయిన్గా మనం డైట్ చేసేటప్పుడు ఏంటంటే ఖచ్చితంగా వాటర్ ఇంటేక్ బాగుండాలి, స్లీపింగ్ కూడా బాగుండాలి. నాకైతే స్లీపింగ్ సైకిల్ అనేది సరిలేదు. ఇంతకుముందు వ్లాగ్లో కూడా మీతో షేర్ చేశాను. నేను ప్రాపర్గా స్లీపు, వాటర్ తీసుకుంటే అయితే ఖచ్చితంగా అందరిలాగానే డేకి వచ్చేసి 300 గ్రామ్స్, 400 గ్రామ్స్, 1 కేజీ, 2 కేజీలు కూడా తగ్గేదాన్ని మేబీ. కాకపోతే నా లైఫ్ స్టైల్ అనేది ప్రాపర్గా లేకపోవడం వల్ల నేను అంత అనుకున్న వెయిట్ అయితే తగ్గలేకపోతున్నాను. స్లోగా అయినా సరే కన్సిస్టెన్సీగా చేసుకుంటూ వస్తే ఏ రోజుకైనా సరే రిజల్ట్ వస్తుందన్న నమ్మకంతో నేనైతే చేస్తూ ఉన్నాను. ఇంకా వెయిట్ విషయానికి వస్తే అది అయితే వెయిట్లో కొంచెం అయితే డిస్టర్బెన్స్ జరిగింది. అది ఎలా జరిగింది ఏంటి అనేది కూడా మీకు చెప్తాను. నేను సండే రోజు కొంచెం రైసు, కొంచెం చికెన్ కర్రీ తీసుకున్నాను. తర్వాత ఒక టీ తీసుకున్నట్టున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే ఏం తినలేదు. ఒక చిన్న గ్లాస్ అంటే ఒక చిన్న టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతో అయితే ఒక చిన్న గ్లాసు థమ్స్అప్ అయితే తీసుకున్నాను. అది కూడా మా పిల్లలు ఫోర్స్ చేయడం వల్లే, నాన్ వెజ్ కదా ఇంకా ఇంట్లో తెప్పించారు. ఒక చిన్న గ్లాస్ అయితే వాళ్ళు తాగిన దాకైతే నన్ను ఒప్పుకోలేదు. ఫుడ్ తీసుకున్న తర్వాతే ఆ చిన్న గ్లాస్ అయితే తాగాను. ఇంకొకటి ఒక పూరి చపాతీ తిన్నట్టున్నాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ పూరి చేశాను కదా, తర్వాత అయితే చపాతీ తిన్నాను. ఇంకా తిన్న తర్వాత అయితే ఇంకా నేనేం తీసుకోలేదు. అక్కడితో నా ఈటింగ్ పీరియడ్ స్టాప్ చేసేసి ఫాస్టింగ్ పీరియడ్లోకి అయితే వచ్చేసాను. మండే షాపింగ్కి వెళ్ళిన తర్వాత కూడా అరౌండ్ 3, 3:30 ఆ టైంకి ఇంకా బాగా హెడేక్ వచ్చి కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుగా చాలా అనీజీగా అనిపించింది. షాపింగ్ అంటే ఒక చోట ఉండం కదా. మేమైతే గుంటూరు వాసవి కాంప్లెక్స్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ అదంతా తిరిగి నాకు కావాల్సిన మెటీరియల్స్, యాక్చువల్లీ నేను శారీ తెచ్చుకుందామని వెళ్ళాను. కాకపోతే ఇంకా అక్కడ బడ్జెట్ సరిపోలేదు, నాకు కూడా అంతగా కలెక్షన్ ఏమి నచ్చకపోవడంతో నేనైతే బ్యాక్కి వచ్చేసాను.
ఇంకా నాకు కావాల్సినవి నేను తీసుకోలేదు. అక్కడి వరకు 3 అయిపోయింది. 3 అయిపోయిన తర్వాత ఇంకా నేను అంతకు ముందల రోజు 2:30, 3:30 మధ్యలో కదా తీసుకుంది. అప్పటికి 23 అవర్స్ ఫాస్టింగ్ ఉన్నాను. ఇంకా నాకైతే బాగా ఆకలేస్తుంది. ఇంకా నాతో పాటు వచ్చిన వాళ్ళేమో అంటే వాళ్ళు ఆబ్వియస్లీ నైట్ మార్నింగ్ అన్నీ ఉంటాయి కదా, ఇంకా వాళ్ళకి అంత ఏం అనిపించలేదు. నాకు మాత్రం బాగా ఆకలిగా ఉండి నేనైతే వాళ్ళని అడిగాను. సరే అని చెప్పేసి ఒక 3 గారె, మనం మామూలుగా రోడ్ సైడ్ బండ్లు ఉంటాయి కదా, అలాంటి ఒక బండి దగ్గర ఒక ప్లేటు గారె, ఒక చిన్న టీ కప్ టీ తీసేసుకొని ఇంకా ఆ రోజుకైతే ఎండ్ చేసేసాను. ఇంకా ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే అప్పటికి కూడా బాగా హెడేక్ అనిపిస్తే బ్లాక్ కాఫీ పెట్టుకున్నాను. అది కూడా వితౌట్ షుగర్, వితౌట్ మిల్క్తో అయితే ఓన్లీ వాటర్ బాయిల్ చేసేసుకొని ఒక చిన్న కప్పులో కొంచెం బ్రూ పొడి వేసేసుకొని అయితే ఇంకా కాఫీ అయితే తాగేసాను. బ్లాక్ కాఫీ తాగేసిన తర్వాత ఇంకా మంగళవారం అంటే ట్యూస్డేకి వచ్చేసిన తర్వాత ఏమైందంటే ఇంకా సండే మండే 2 రోజులు కూడా నాకు ప్రాపర్ ఫుడ్ లేకపోవడం వల్ల మొహం అంతా కూడా పీకిపోయి అస్సలు అంటే అస్సలు బాగాలేదు. బాగోపోవడంతో ఇంకా మా వారు నా సిచ్యువేషన్ చూసి అయితే ఇంకా ఆ రోజు ఇంట్లో టిఫిన్ ఏం చేయలేదు. బయట నుంచి అయితే పూరి తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి తిన్నదాకా కూడా వదిలిపెట్టలేదు. ఇక ఈరోజు తింటేనే, తినకపోతే నేను ఒప్పుకోను అన్నట్లుగా మాట్లాడారు. ఇంకా చేసేదేమీ లేక ఇంకా ఒక పూరి అయితే ఒక సింగిల్ పూరి తిన్నాను. తర్వాత ఒక 2 బైట్స్ దోశ తిన్నాను. తర్వాత ఒక కప్పు టీ తాగేసిన తర్వాత ఇంకా లాస్ట్లో అప్పుడు కూడా ఏం చేస్తానంటే ఒక హాఫ్ అన్ అవరే పెట్టేసుకొని ఒక చిన్న యాపిల్ ఇంకొక 20 మినిట్స్లో ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకొక 2-3 మినిట్స్లో ఇంకా హాఫ్ అన్ అవర్ అయిపోతుందని ఒక యాపిల్ తినేసి ఇంకా ట్యూస్డేకి అయితే ఇంకా అక్కడి వరకు అంటే అరౌండ్ 10 to 10:30 మధ్యలో ఆ రోజైతే ఈటింగ్ పీరియడ్ తీసుకున్నాను, ఈట్ చేశాను. ఇంకా తర్వాత అంతా ఫాస్టింగ్ పీరియడ్ ఉన్నాను. ఈరోజు వచ్చేసి బుధవారం కదా, ఇప్పటికి 1:45 అవుతుంది. ఇంకా నేనైతే ఇడ్లీ పెట్టేసుకున్నాను. ఫస్ట్ కొంచెం ఇడ్లీ తిందామని చెప్పేసి ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈరోజు తినేది ఏం తింటున్నాను ఏంటి అనేది అయితే ఈరోజు చెప్తాను. అందుకనే day 13, 14 vlogs అయితే రాలేదు. నేనైతే ప్రాపర్గా షూట్ చేయలేకపోయాను. కొంచెం వర్క్స్ బిజీ ఉండడం వల్ల అయితే చేయలేకపోయాను. ఇంకొకటి షాపింగ్కి వెళ్ళడం అయితే చేయలేకపోయాను. ఇంకా ఆ రోజు అందువల్లే పెండింగ్ పడిపోయింది. ఈ రోజు నుంచి అయితే మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఈ రోజు ఈ 15 డేస్ ఒక ఎత్తు అయితే ఇక్కడ నుంచి వచ్చేసి 21 డేస్ ఇంకొక ఎత్తు. ఇప్పుడు నేను వెయిట్ చెక్ చేసుకున్న తర్వాత ఇంకా ఆ 21 డేస్కి ఫర్దర్ ప్లానింగ్ అయితే వేసుకొని ఇంకొంచెం ఫ్యాట్ లాస్, మనకి వెయిట్ లాస్ కాదు ఫ్యాట్ లాస్ మీద అయితే కాన్సన్ట్రేట్ చేద్దాము. అంటే కొంచెం చబ్బీగా ఉండే ఏరియాస్ ఉంటాయి కదండి, మన టమ్మీ కానివ్వండి, బ్యాక్ సీట్ కానివ్వండి, ఎలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి వాటికి మెయిన్గా తగ్గించుకోవడానికి డేకి వచ్చేసి ఒక 20 to 25 minutes అయినా సరే ఎక్సర్సైజ్లు అలాంటివి అయితే ఫాస్టింగ్ పీరియడ్లో మనం ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఫ్యాట్ లాస్ అనేది బాగా జరుగుతుంది. ఇంకా 21 డేస్ మనం ఫ్యాట్ లాస్ మీద అయితే కాన్సన్ట్రేట్ అయితే చేద్దాము. సో ఇది ఈ 2 రోజులు నేను ప్రాపర్గా వ్లాగ్ షూట్ చేయకపోవడానికి, డైట్ చేయకపోవడానికి. ఇంకొకటి ఏమనిపించిందంటే ఇలా తినడం వల్ల మనం ప్రతిరోజు ఒకే టైంకి ఫుడ్ ఇస్తున్నాము, ఒకే టైప్ ఫుడ్ ఇచ్చినా కూడా మన బాడీలో వెయిట్ అనేది స్ట్రక్ అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా తప్పని పరిస్థితిలో నేను తిన్నాను, కానీ లేకంటే తినేదాన్ని కాదు. నాకైతే తిన్నా కూడా ఆ గిల్టీ అనేది ఉంది. అందుకనే నిన్న తినడం వల్ల ఈరోజు ఇంకా ఫాస్టింగ్ ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 10:30 అంటే ఇప్పటికి ఇంకా 26-27 అవర్స్ అవుతుంది నేను తిని కూడా. ఇంకా ఇప్పుడు ఒక పక్కన రైస్ పెట్టేశాను, ఒక పక్క ఇడ్లీ కూడా ఒక ప్లేట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా మీతో మాట్లాడిన తర్వాత తినేద్దామని చెప్పేసి. ఇలా చేయడం వల్ల కూడా వెయిట్ అనేది స్ట్రక్ అవ్వకుండా, ఫ్లక్చుయేషన్స్ లేకుండా, ఇంకా ఇప్పటి వరకు పెరిగినా కానీ రేపటి నుంచి మళ్ళీ సరైన ప్రాసెస్లో వెళ్తుందని చెప్పేసి ఇంకా నేనైతే నిన్న ఆ నిర్ణయం అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే వెయిట్ చెక్ చేసుకున్న తర్వాత అయితే ఇంకేం తింటున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను. ఈరోజు వెయిట్ వచ్చేసి 65.35 అయితే వచ్చింది.
వెయిట్ చెక్ చేసుకున్న తర్వాత అయితే ఇడ్లీ కూడా తీసుకున్నాను. ఒక 3 ఇడ్లీ, కొంచెం నీళ్ళ చట్నీ, ఇదైతే ఉసిరికాయ పచ్చడి.
ఇంకా తర్వాత అయితే ఒక 3 ఇడ్లీ అయితే తినేసాను. నాకు ఈరోజు కొంచెం బాగా ఆకలిగా అనిపించింది, తినేసానండి. ఇంక ఇదైతే ఉసిరికాయ పచ్చడి, కొత్త ఆవకాయ మా చిన్న అత్తయ్య గారు అయితే పట్టారంట, నా కోసం కొంచెం అయితే తీసుకొచ్చారు. ఇంకా దీంతో కొంచెం నెయ్యి వేసుకొని అయితే తినేస్తాను. ఇంకా తర్వాత ఇంట్లోకి అయితే ఇదిగోండి చిక్కుడుకాయ టమాటా కర్రీ అయితే చేశాను. ఇంకా కొంచెం నెయ్యి, ఇంకా లాస్ట్లో పెరుగు లేదంటే మజ్జిగ చేసుకుని అయితే తాగేస్తాను.
ఇది వ్లాగ్ షూట్ చేయకతలికే పెట్టిన బ్లౌజు ఇంకా అయిపోతూ ఉంది. ఇంకా ఇది తినేటప్పుడు మాత్రం ఇంకా ఆపేసాను. ఆపేసిన తర్వాత ఇంకా వర్క్కి కుందమ్స్ అవన్నీ స్టిక్ చేయాలి కదా, స్టిక్ చేసేసాను. ఓన్లీ ఫ్రంట్ బ్యాకే వేయమన్నారు. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అనేది. మీకు ఎలా అనిపించింది ఏంటి కామెంట్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది నెక్స్ట్ వచ్చే వ్లాగ్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి.